Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. amavasya రోజు స్వయంపాకంలో ఏ వస్తువులు ఉంచి దానం ఇస్తే 1000 స్వయంపాకాలు ఒకేసారి దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందో, jyeshtha amavasya రోజు జిల్లేడు చెట్టుకు సంబంధించిన ఏ తాంత్రిక పరిహారం పాటిస్తే అద్భుతమైన రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. amavasya రోజు బ్రాహ్మణుడికి swayampakam దానమిస్తే మనకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతాయి, పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహంతో అద్భుతమైన విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. అయితే swayampakam ఎలా దానం ఇవ్వాలంటే అందులో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. స్వయంపాకంలో 2 విస్తరులు తప్పనిసరిగా ఉంచాలి. అలాగే 1 కేజీ బియ్యము, అరకిలో కందిపప్పు, అరకిలో పెసరపప్పు, అరకిలో బెల్లము ఆ స్వయంపాకంలో ఉండాలి. అలాగే స్వయంపాకంలో ఒక రోజుకు సరిపడా కూరగాయలు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే స్వయంపాకంలో నువ్వుల నూనె ఉండాలి. అలాగే ఆవు నెయ్యి, గేదె నెయ్యి ఈ రెండిట్లో ఏదైనా స్వయంపాకంలో ఉండాలి. ఆవాలు కూడా ఉండాలి. అదేవిధంగా మిరపకాయలు ఉండాలి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఉండాలి. లేదా కారం పొడి అనేటటువంటిది స్వయంపాకంలో ఉండేలాగా చూసుకోవాలి. రాళ్ల ఉప్పు స్వయంపాకంలో ఉండాలి. ఈ వస్తువులన్నీ స్వయంపాకంలో ఉండేలాగా చూసుకోవాలి. అయితే స్వయంపాకంలో 3 వస్తువులు ఉంచితే మాత్రం 1000 స్వయంపాకాలు ఒకేసారి దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ 3 వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు కొబ్బరికాయ, రెండోది గుమ్మడికాయ. గుమ్మడికాయలో కూడా 2 రకాలు ఉంటుంది. మామూలు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. మామూలు గుమ్మడికాయని కళ్యాణభూషణి గుమ్మడికాయ అంటారు. ఈ కళ్యాణభూషణి గుమ్మడికాయ స్వయంపాకంలో ఉండాలి. మూడవది అతి ముఖ్యమైనటువంటిది తులసి దళం ఉండాలి. తులసి దళం విష్ణువుకు చాలా ఇష్టం కాబట్టి స్వయంపాకంలో ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎవరైనా amavasya రోజు పంతులు గారికి swayampakam దానం ఇస్తే అందులో కొబ్బరికాయ, కళ్యాణభూషణి గుమ్మడికాయ, తులసి దళం ఈ 3 ఉండేలా చూస్తే 1000 స్వయంపాకాలు ఒకేసారి దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. swayampakam అంటే ఒక రోజుకి ఆహారానికి అవసరమైనటువంటి బియ్యము, ఉప్పు, పప్పు వీటిని ఇస్తే దాన్ని swayampakam అంటారు. అయితే స్వయంపాకంలో పొరపాటున కూడా 3 వస్తువులు ఉండకూడదు. ఆ 3 వస్తువులు ఏంటంటే, మొదటిది ఉల్లిపాయ, రెండవది వెల్లుల్లిపాయ, మూడవది సున్నం. ఈ మూడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్వయంపాకంలో ఉండకూడదు. అలాగే స్వయంపాకంలో 2 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటిపళ్ళు దక్షిణ ఉంచి తాంబూలం కూడా పెడితే మంచిది. వీలైతే పాలు పెరుగు కూడా స్వయంపాకంలో ఉంచి దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా swayampakam బ్రాహ్మణుడికి దానం ఇచ్చి విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. 1000 స్వయంపాకాలు ఒకేసారి దానం ఇచ్చిన ఫలితం పొంది అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోండి. పితృదోషాలు తొలగింపజేసుకోండి. పితృశాపాల నుంచి బయటపడండి. అలాగే jyeshtha amavasya రోజు జిల్లేడు తంత్రాన్ని పాటిస్తే అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. ఆ జిల్లేడు తంత్రం ఏంటంటే, amavasya రోజు మీకు దగ్గరలో జిల్లేడు చెట్టు ఉంటే జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. తెల్ల జిల్లేడు చెట్టు కానీ మామూలు జిల్లేడు చెట్టు కానీ ఏ జిల్లేడు చెట్టు ఉన్నా సరే జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి దానికి ఒక కంకణం కట్టాలి. కంకణం కట్టడం అంటే ఒక ఎరుపు దారం తీసుకొని ఆ ఎరుపు దారాన్ని జిల్లేడు చెట్టు కొమ్మకు చుట్టాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ జిల్లేడు చెట్టు మొదట్లో వేసి జిల్లేడు చెట్టుకి బెల్లం కలిపిన నీళ్లు పోయాలి. నీళ్ళల్లో బెల్లం ముక్క కలిపి ఆ బెల్లం ముక్క కలిపి నీళ్లు పోసి జిల్లేడు చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. దీన్ని amavasya రోజు పాటించే జిల్లేడు తంత్రం అంటారు. ఈ amavasya జిల్లేడు తంత్రం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. వీలైతే జిల్లేడుకి ఇలా పూజ చేసిన తర్వాత జిల్లేడు చెట్టు వేరు ఒక అంగుళం తెచ్చుకొని ఆడవాళ్ళు ఎవరైనా సరే ఎర్రదారంతో మంగళసూత్రానికి కట్టుకుంటూ భర్త పేరు 11 సార్లు చెప్పుకుంటే భర్త జీవితం మొత్తం మీకు అనుకూలంగా ఉంటాడని కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి amavasya రోజు swayampakam దానం ఇవ్వటం ద్వారా, జిల్లేడు తంత్రం పాటించడం ద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel videos తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.